ఉద్యమకారులు ఆకాంక్ష సభ పెట్టినాం అంటే తెలంగాణ ఉద్యమకారులు ఏం పెట్టుకోవద్దా అంటే మీరు రోడ్డు మీద నడి రోడ్డు మీద
ఇక మరి మీరు మరి మేము ఎంత రిక్వెస్ట్ చేస్తుంటే మీరు ఎక్కువ చేస్తుంటే మంచిది కాదు.
ఆ రిక్వెస్ట్ కాదు. నేను అనేది అదే. మరి నన్ను రమ్మని మీరు ఫోన్ చేస్తే నేను వస్తుంటే, నేను మీరు ఫోన్ అటెండ్ కాకుండా లేను, నేను ఎస్కేప్ కాలే, నేనేం దొంగతనం చేయలే.
దొంగతనం చేసినా మేము అన్నామా?
మీరు అన్నారు కదా ఇప్పుడు అదే కదా వచ్చి సడన్ గా నేను రోడ్డు మీద కార్ ఆపి ఉంటే గన్మన్ వచ్చి నేను కార్ అంటే జనరల్గా ఆపినా ఆపి మీరు వచ్చి కేర్ చేసి మీరు చేసినా నేను చేసినా మీరు ఫోన్ చేసి కాదు మీరు చేసి జిట్టా గారు రండి అని చెప్తే నేను రానా, మాట్లాడలేదా?
నేను ఆపినా మీరు ఆపినా కాదు. ఏం చేయలేదంటే వస్తారు వస్తారు
మరి దాంట్లో ఏం తప్పు చేసాం మేము? అంటే ఉద్యమకారులు సభలు కూడా పెట్టుకోవద్దు, సమావేశాలు పెట్టుకోవద్దు, ఇంకేం పెట్టుకోవద్దు, నడి రోడ్ల మీద అరెస్ట్ చేసి తీసుకోవద్దా? అంటే దీనికి ఏ ఉద్దేశం అరెస్ట్ చేస్తారు చెప్పండి. కాగితం ఏంటి నాకు నోటీస్ చేయండి నాకు.
ఇస్తుంది అర్జెంట్ నడు.
అరే నేను అనలేదు తీసుకుపోయేస్తారు అంటే నోటీస్ తీసుకోపోను, నిన్నే కూర్చుంటా, నిన్నే కూర్చుంటా, తీసుకుపోను, ఇక్కడే ఉంటా అంటున్నా, ఇక్కడే ఉంటా, ఇక్కడి నుంచి తీసుకుపోండి. అరే నోటీస్ నేను ఏమంటున్నా, కోఆపరేటివ్ అనేది రెడీగా ఉన్నాము, నోటీస్ ఇచ్చి తీసుకపోండి నన్ను, నోటీస్ ఇచ్చి తీసుకపోండి, నోటీస్ ఇచ్చి తీసుకపోండి. నేను దొంగదాగం పారిపోలే ఎక్కడ, నేను బాధాప్తున్నా, ఇడనే ఉంటా, తీసుకురండి, నోటీస్ తీసుకుని తీసుకుపోండి, నోటీస్ ఇచ్చి తీసుకపోండి అంటున్నా, నోటీస్ ఇచ్చి తీసుకపోండి నన్ను.
కోఆపరేట్ చేస్తారు.
నేను ఏమన్నా నేను కోఆపరేట్ చేసాను మీకేం, నేను మిమ్మల్ని ఇది చేయలే, మీరేం వాళ్ళు డ్రాప్ చేయని ఆపినా మీరు వచ్చిండ్రు అంటే అక్రమంగా తీసుకుపోతాము, రాత్రి పూట 12 గంటలకు తీసుకుపోతాం అంటే ఏ రకంగా తీసుకుపోతారు? ఏమైనా దోపిడీ చేసామా, దౌర్జన్యం చేసామా, మోసాలు చేసామా? అంటే ఉద్యమకారులు సభలు పెట్టుకోవద్దు, సమావేశాలు పెట్టుకోవద్దు అంటే ఉద్యమాకాంక్షలు సభలు పెట్టుకోవడం తీసుకుపోయి అరెస్ట్ చేస్తారా? కేసీఆర్ అదే చెప్పిండా?
నడు
ఎడికి రావాలి అంటే ఎందుకు రావాలంటే ఈ రాత్రి పూట ఎందుకు రావాలి నేను అంటున్నా.
అది నడు అన్న, అది పోయినాక నోటీస్ ఇచ్చి పంపిస్తాం కదా.
నేను వస్తే పొద్దున వస్తా పండి, పొద్దున వస్తా పండి అంటే ఆడికి పోలీస్ స్టేషన్ తీసుకుపోయింది నోటీస్ ఇవ్వాలంటున్నా. పోలీస్ స్టేషన్ తీసుకపో, అరే పోలీస్ స్టేషన్ తీసుకపోయి ఎందుకు నోటీస్ ఇవ్వాలి, మేమేం తప్పు చేసాము అంటే సభలు పెట్టుకోవద్దా?
నడు అన్న, నడు. ఇక మీరు నడవరా,
సభలు పెట్టుకోవద్దా అంటున్నా. సిఐ గారు నేను ఏమంటున్నా అంటే అరే రిక్వెస్ట్ చేస్తారు, రోడ్డు మీద ఇంత అర్ధాంతరంగా ఆపి తీసుకుపోవాల్సిన అవసరం ఏంటి అడుగుతున్నాను.
రిక్వెస్ట్ బాగా, నేను కూడా రిక్వెస్ట్ బాగా
మేము అడి రోడ్డు మీద ఇప్పుడు నాకు ఒక మాట ఫోన్ చేసి రండి ఇంటి ఆడికి రండి స్టేషన్కి రండి మాట్లాడాలంటే వచ్చేస్తుంది, బాధ్యత వస్తుంది.
మాట్లాడదాం కదా.
నోటీస్ పంపిస్తే బాధ్యత వస్తుంది. నేను తప్పించుకొని తిరుగుతలేను కదా, నేను తప్పించుకొని తిరిగినా మీరు మీతో ఫోన్లో మాట్లాడినా నేను మీరు ఆయన కూడా చేసి ప్రోగ్రామ్ ఉన్నప్పుడు ఫోన్ చేసి ఎవరు చేసినా తెలియదు కానీ సిఐ గారు మాట్లాడినా బాధ్యత మాట్లాడినాం.
నాకు తెలుసు వస్తారని తిరగలేదు, నాతో మాట్లాడు. ఏం చేయలేదు.
మీరు నోటీస్ ఇవ్వకుండా ఇలా రోడ్డు మీద నడి రోడ్డు మీద నిలబడ్డాడు కాబట్టి పట్టుకో నేను తప్పించుకొని తిరిగినా, దొంగతనం తప్పించుకొని తిరుగుతున్నాడా? నాకు అర్థం కాలేదు. మీరు తీసుకుపోవడానికి ఉద్దేశం అర్థం కాలేదు.
ఇంటికే పోం ఇబ్బంది.
తీసుకుపోవడానికి ఉద్దేశం అర్థం కాలేదు అంటున్నా.
నడు అన్న,
నా ఉద్దేశం నాకు విషయం చెప్పండి, నాకు విషయం చెప్పండి అంటున్నా. మీరు నాకు పరిచయం, మీ పరిచయం, మీ పరిచయం మీరేంటి అంటున్నా? శ్రీనివాస్ గారా?
నడు
నేను ఏమంటా సిఐ గారు ఒకటి గుర్తుపెట్టు, ఇదైతే పద్ధతి కాదు.
అన్న, వినండి. సరే మేము చెప్పినాం కదా, నడవండి.
మీరు నన్ను
మరి మరి ఇక మీరు ఇప్పుడు అట్లాగో
అవసరం లేదు పెట్టాలని కాదు నేను చెప్పేది, నాకేం ఉద్దేశము లేదు. ఇట్లా ఒక మాట నాకు ఫోన్ చేసి ఇట్లా జిట్టా గారికి రండి మాట్లాడదాం చేయని కూడా వస్తుంది బాగా చెప్తా.
నాకు తెలుసు అన్న, వస్తాం.
మళ్ళీ దాన్ని తప్పు చేసామా, దొంగతనం చేసామా, ఇది చేసామా? మీరు వచ్చి మొన్న ప్రోగ్రామ్ చేసి ఎట్లా చేస్తారు అంటే తప్పు కదా. ప్రోగ్రామ్ చేసిన
ప్రోగ్రామ్ చేసిన
ఉన్నాయి సార్, నేను
మీరే అంటారుగా.
ఫోన్ ఏంటిరా?